కొన్నిసార్లు దేవుడికి వెళ్ళవలసినటువంటి ఆ మహిమ లేక ఘనత, నిధులు, సమయం, తలాంతులు ఎవరైతే ఇచ్చారో ఆయనకి చెందవలసింది చెందకుండా మనము తీసుకోవడానికి, మనం వాడుకోవడానికి, మనము మనల్ని మెచ్చుకోవాలని, మనల్ని పొగడాలని అపవాది మనలో ప్రేరణ కలిగించినప్పుడు మనకు తెలిసి చాలాసార్లు మనం తప్పు చేస్తూ ఉంటాం. ఒక వ్యక్తి ఇలాగే కుర్చీలో కూర్చున్నాడు, మాట్లాడడం ప్రారంభించాడు. ప్రజలందరూ వింటున్నారు. మొన్న నువ్వు సండే స్కూల్కి వెళ్ళలేదేంటి? గో. ప్రజలందరూ అన్నారు, ఇది దేవుని స్వరమే అన్నారు. ఇది దేవుని స్వరం, ఇది మానవుని స్వరం కాదు అన్నారు. వాస్తవంగా అతను ఏం చేయాలి అప్పుడు చెప్పండి? దేవుణ్ణి కనపరచాలి. కానీ అతను అలా చేయలేదు. పురుగులు పట్టి కాదు, దేవుడు పురుగులు పెట్టాడు, మొత్తాడు. ఆ పురుగులు తింటూ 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 ఇబ్బందితో మరణించాడు. అతని పేరేంటి? హేరోదు. చదువుతారా వాక్యం? పద్నాలుగవ అధ్యాయము అపోస్తుల కార్యములు, సారీ పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
నియమింపబడిన దినమందు
పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అందరూ బైబిల్స్ ఓపెన్ చేస్తారా? ఇలాంటి కొద్ది జాగ్రత్తగా మనం మెలకువ కలిగి ఉండాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. చదవండి.
నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకొని
నియమింపబడిన దినం అంటే ఆయనకు అవకాశం వచ్చింది, ఆయనకి ఛాన్స్ వచ్చింది. వచ్చినప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు. చదవండి.
న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా,
ఉపన్యాసము చేస్తూ ఉన్నాడు.
జనులు ఇది దైవస్వరమే కాని మానవ స్వరము కాదని కేకలు వేసిరి. అతడు
హల్లెలూయా.
ఇది ఎవరి స్వరం? దైవ స్వరం. ఇది మానవుని స్వరము కాదు అని జనులందరూ గుర్తించారు. ఆ తర్వాత
అతడు దేవుని మహిమపరచనందున
దేవుణ్ణి మహిమపరచునందున వెంటనే
వెంటనే ప్రభువు దూత అతని మొత్తెను కనుక
ప్రభువు దూత వచ్చి అతన్ని మొత్తెను గనుక.
అతని మొ పురుగులు పడి ప్రాణం విడిచెను.
ఇక్కడ పురుగులు పడి ప్రాణము విడిచెను అనే మాట మన దగ్గరున్న తెలుగు బైబిల్లో మనం చదువుతున్నాం. కొద్దిగా మనం వ్యాఖ్యానంలోనికి వెళ్ళినట్లయితే, అంతకు ముందు నుంచి ఉన్న రోగమైతే పురుగులు పట్టి పట్టి చస్తాడు, కానీ దేవుడు పురుగులు పెట్టాడు, తిని తిని వాడు ఇబ్బందితో చచ్చాడు అనే జవాబు ఉంటుంది అక్కడ. దేవుడు మొత్తాడు. ఎందుకు? కేవలం దేవుణ్ణి మహిమపరచలేదు. నేడు సేవకులైనా కానీ, లేక వరాలు తలాంతులు కలిగిన విశ్వాసులైనా కానీ, వారి సంఘ అభివృద్ధిని బట్టి, ఆర్థిక అభివృద్ధిని బట్టి, వాడబడుతున్న దాన్ని బట్టి, లేక ప్రభు ఇచ్చినటువంటి ఆ స్వరమును బట్టి, ఆ చేతికితో దేవుడు చేయగలటానికి ఇచ్చినటువంటి ఆ నైపుణ్యతను బట్టి, లేక దేవుడు ఆశీర్వదించినటువంటి ఆర్థిక వనరులను బట్టి, ఏదైనా కావచ్చు, అది దేవుడి కృప వలన అని గుర్తించక అంతరంగములో మనల్ని మెచ్చుకోవాలి, ప్రజలందరి ముందు మనం ఘనతగా కనపడాలి, ఈయన బాగా మాట్లాడుతున్నాడు, ఈయన బాగా ప్రార్థన చేస్తున్నాడు, ఈయన సూపర్, ఇలాంటి సేవకుడు లేడు, ఇలాంటి విశ్వాసి ఎవరు లేరు అని మన చెవులో పడుతున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కీర్తనకారుడు చెప్తున్నాడు, మొదటి వచనం చదవండి. యాత్రా కీర్తనలో ఉన్నటువంటి ఈ మాట, మొదటి మాట, మొదటి వచనం. మాకు కాదు యెహోవా, మాకు కాదు,
మాకు కాదు, నీ కృపాసత్యములను బట్టి.
నీ కృప, నా కృప కాదు, నీ కృప. కృప సత్యము. నిన్న ముప్పదంతుల కృప చూపిస్తే నేడు అరవదంతుల కృప చూపిస్తున్నావు, రేపు నూరంతుల కృప చూపించబోతున్నావు. సత్యము అంటే నీతి మార్గములో, సత్య మార్గములో నీ స్వభావంలోనికి మమ్మల్ని నడిపిస్తున్నావు, నీ యొక్క స్వచ్ఛమైన మార్గంలోకి మమ్మల్ని నడిపిస్తున్నావు, కృప చూపిస్తున్నావు. మాకు కాదు యెహోవా, మాకు కాదు, కృప సత్యను బట్టి నీకే మహిమ అని.
మాకు కాదు, నీ నీ నామమునకే.
మహిమను దొంగిలిస్తే దేవుడు తట్టుకోలేడు.
మహిమను ఏ విషయంలో కూడా దొంగిలిస్తే మనం బతకం. ఈ ఈ లేఖనము ఎందుకు ఇక్కడ వ్రాయబడి ఉందంటే నేటి యొక్క జనరేషన్కి జాగ్రత్త కలిగి ఉండడానికి, బుద్ధి కలిగి ఉండటానికి, వివేకము కలిగి ఉండటానికి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని సేవ చేయడానికి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని దేవుడంటే ఏంటో తెలుసుకొని ప్రవర్తించడానికి ఇలా ఇక్కడ వ్రాయబడింది. ఒకవేళ ఇలా చేస్తే ఇప్పుడు వెంటనే మనకు జరగకపోవచ్చు. కృపాకాలంలో కృప పొందుతూ బ్రతికేస్తున్నాం. కృపాకాలంలో కృప వెంబడి కృపని దేవుడు కుమ్మరిస్తున్నాడు. పాపం ఎక్కడ విస్తరించిందో అక్కడ దేవుడి కృప అపరిమితంగా విస్తరిస్తుంది విస్తరిస్తుందని అపోస్తలుడైన పౌలు రోమాపత్రికలో ఐదవ అధ్యాయంలో ఆఖరి వచనంలో స్పష్టంగా తెలియజేస్తున్నాడంటే, మనకిష్టమైనట్లుగా బ్రతకాలని కాదు, జరుగుతుందిలే ఏం పర్వాలేదు అనుకోవడానికి కాదు. కృప ఉన్న అక్కడ పాపము ఎక్కడ విస్తారముగా ఉన్నదో అక్కడ దేవుడు ఇంకా కృప చూపిస్తున్నాడు. అక్కడ మార్పులు రావాలని. అపరిమితముగా అంటే ఎక్కువగా, విస్తారముగా కృప చూపిస్తున్నాడు. ఆయనకే మహిమ కలుగునుగాక. ఎఫెసీయులకు రాసిన పత్రిక చూద్దాం, మూడవ అధ్యాయము ఇరవై వచనం. ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయము ఇరవై వచనం.
మనలో మనలో కార్యసాధకమైన తన్
బాగా గమనించాలి. మనలో అందరూ అనండి, మనలో అని.
కార్యసాధకమైన మనలో
ఎవరు మెడకాయలు ఏలాడదీమాకండి, స్ట్రైట్గా ఉంచండి. ఆ మెడకాయలు ఆ మెడకాయలు ఏలాడదీసి ఏలాడదీసి ఇప్పుడు నేను స్ట్రైట్గా పెడుతున్నాను. మీరు పడేయమాకండి, రేపు పొద్దున్న స్ట్రైట్గా పెట్టాల్సి వచ్చింది. దీనికి ట్యాబ్లెట్లు, దీనికి ఆపరేషన్ ఒకటే మార్గం. ఆపరేషన్ కూడా ఫైనల్ స్టేజ్. మీరు జాగ్రత్తగా స్ట్రైట్గా మీ నడువును కుర్చీ కానిచ్చండి. ఆ డాక్టర్ గారు ఇక్కడ ఉంది ఆల్రెడీ, నేను తప్పు చెబుతుంటే ఆమె నన్ను పాయింట్అవుట్ చేయొచ్చు. Spine is more important. Neck movement చక్కగా చేసుకో. మళ్ళీ నేను ఇంగ్లీష్ మాడితే నాకు నవ్వే నవ్వు నవ్వు.
శక్తి చొప్పున మనము అడుగు వాటన్నింటికంటేను
అడుగు వాటి అన్నిటికంటేను,
ఊహించు వాటన్నింటికంటేను
ఊహించువాటు అన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి
అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములలో తరతరములు సదాకాలము సంఘములలో
క్రీస్తు యేసు మూలముగా సంఘములలో అనండి, ఆ మాట అనండి, సంఘములలో, సంఘములలో, సంఘం కాదు, సంఘములలో
సంఘములలో తరతరములు స సదాకాలము మహిమ కలుగునుగాక.
తరతరములు సదాకాలం.
ఆమేన్.
ఆమేన్. అర్థమైందా వాక్యం? వాక్యం అర్థమైందా? మనలో కార్యాలు మనలో కార్యసాధకమైన, మర్చిపోవద్దు, చాలా ఇంపార్టెంట్ రిఫరెన్స్. సంఘములలో ఆయనకి మేము నా దగ్గర కూడా చాలామంది వాళ్ళకు తెలుసో తెలియకో చాలామంది సేవకులు కానీ మన సంఘస్థుల్లో కొంతమంది, ఎక్కువ మంది ఏం కాదు, ఒక టెన్ పర్సెంట్ అనుకోవచ్చు, తెలుసో తెలియక నన్ను పొగుడుతూ ఉంటారు. అయ్యా మీరు చాలా కార్యక్రమాలు చేస్తారు. నేను అంతరంగంలో అనుకుంటున్నాను, పాపం వీళ్ళు అమాయకులు అనుకుంటా ఉంటాను, దేవుడే సాక్షి. అయ్యా మీరు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు, అబ్బా అసలే మీరు ఎలా చేయగలుగుతున్నారు ఇలా, మీరు చాలా దేవుడు మిమ్మల్ని వాడుకుంటున్నాడు అని ఇలా ఇలాంటి చాలా విషయాలు మనతో చెప్తున్నప్పుడు నా అంతరంగంలో అంటాను, పాపం వీళ్ళకి ఏం తెలియదు, నేను అంతగా ఏం చేయట్లేదు, చాలా తక్కువ నేను చేసేది, అది సంఘమే చేస్తుందన్న విషయం వీళ్ళకి తెలియదు. సంఘములో ఉన్న వ్యక్తులు ప్రోత్సాహము వలన సంఘములో ఉన్న ఒక నలుగురు నిలబడి వంట చేస్తే ఒక యాభై మంది భోజనం చేస్తున్నారు. ఒక నలుగురు వడ్డిస్తుంటే వాళ్ళు పట్టుకుంటున్నారు. ఒకళ్ళు డబ్బులు ఇస్తుంటే ఒక అరవై డెబ్బై మంది భోంచేస్తున్నారు. ఎవరు వాళ్ళు? అనాథులు, తల్లిదండ్రులు లేనివారు. స్కిన్ ఎలర్జీ వచ్చి స్కిన్ ఎలర్జీ వచ్చి కుటుంబ సభ్యులు త్రోసివేస్తే ఒక అమ్మ మరియమ్మ గుడి దగ్గర ఉంటుంది. ఆమెకి సిట్రిజన్ ట్యాబ్లెట్లు కూడా చాలాసార్లు మేము ఇచ్చాం కరోనా టైంలో. ఆమెను వదిలేశారు. ఆమెకి లైక్ కుష్టు టైప్లో ఏదో వ్యాధిలాగా ఉంది, స్కిన్ ఎలర్జీ పెరిగిపోతూ ఉంది. అలాంటి వారి దగ్గరికి వెళ్ళి వాలంటీర్స్ కానీ, ఈ వెనకాల ఎవరున్నారు? స్వరక్తం ఇచ్చి సంపాదించిన దేవుని సొత్తైన సంఘం ఉందని వాళ్ళకు తెలియకపోవచ్చు. బ్యాక్గ్రౌండ్ ఎవరున్నారు? ఇంత ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఇన్ని పనులు చేయగలుగుతున్నాడంటే అది వల్ల కాదు. ఈ వ్యక్తి వెనకాల ఏదో శక్తి ఉంది. అదే సంఘము చేసే ప్రార్థన. ఆయనకే మహిమ కలుగునుగాక, ఆయనకే మహిమ కలుగునుగాక. అదే చెప్తున్నాడు అనమాట ఇక్కడ. కృప, కృప, సత్యము, కృప చూపిస్తున్నాడు. ఒక్క మాట అండి, ఈరోజు మనం ఇవాళ మనందరి పుట్టినరోజు, నమ్ముతారా? ఇది కూడా మీకు ఆశ్చర్యమే. ఇవాళ ఏంటి మనందరిది పుట్టినరోజు.
ఎలాగో చెప్పమంటారా? నువ్వు నేను మళ్ళీ లేచి బతికాం ఈరోజు. బతకడమే పుట్టినరోజు. అర్థమైన స్తోత్రం చెప్పండి. మళ్ళీ రేపు నువ్వు పుట్టావు, పుట్టకపోవచ్చు, రేపు కళ్ళు తెరిచిలాగా వాళ్ళే పుట్టావు. నీ బర్త్డే ఎవ్రీడే అలా అనుకొని ప్రభుని స్తుతిస్తూ ఉండాలి. ప్రభుని స్తుతి, అగా ఈరోజు నాకు ఇచ్చావయ్యా, ఒక్క దినము గడుపుట నీ సన్నిధిలో అయ్యా. ఈరోజు చూసే భాగ్యం నాకు ఇచ్చు. మాకు కాదు యెహోవా, మాకు కాదు కృపను బట్టి. అంటే సత్య మార్గంలో, నీతి మార్గంలో అయ్యా మీరు మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు, నడిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే శ్రమలు వచ్చాయి మాకు, అనారోగ్యాలు వచ్చాయి, అవమానాలు వచ్చాయి, నిందలు వచ్చాయి. అయినప్పటికీ మేము పడిపోలేదు. ఆ రిఫరెన్సు గుర్తొచ్చింది. ఇలా బాగా వాక్యములో ఉంటుంది కదా, మేము నిర్మూలము కాకున్న వారము అంటాడు. మూడవ అధ్యాయం అనుకుంటా మరి అది. నూతన వాత్సల్యము పుట్టించుచున్నాం అంటాడు. దానికి బ్యాక్ వెనకాల ఉంటాడు. దానికి ముందు అంటాడు, మేము ఇంకా నువ్వు కృప చూపిస్తున్నావు కాబట్టి మేము నిర్మూలము కాకున్న వారము అంటాడు. అంటే నిర్మూలం కాలా, మేము మేము బతుకున్నాం అంటాడు. దొరికిందా? ఇరవై రెండు చదవండి.
యెహోవా కృప.
ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది.
ఇంకా ముందుకు చదవాలి,
మనము నిర్మూలము కాకున్న వారము.
దానికి ముందు నుంచి ఇంకా. వీళ్ళు ఎంత కంగారు పడిపోతున్నారు దానికి ముందు నుంచి అంటే.
నేను దీన్ని జ్ఞాపకం చేసుకొనగా నాకు ఆశ పుట్టుచున్నది. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము.
ఎస్ గనుక అది ఆ వాక్య భాగం
అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది.
చాలండి. అమ్మా అమ్మా అర్థమైంది వాక్యం? మనం ఏం కాలేదు, నిర్మూలము కాలేదు. ఎందుకు కాలేదు? ఎందుకు కాలేదు? దానికి ముందేమన్నాడు? ఆయన కృప చూపిస్తున్నాడు. అందుకే మనం కృపను కొనియాడుతూ ఉండాలి. మనుషులను కాదు కొనియాడేది, సేవకులను కాదు కొనియాడేది, సెలబ్రిటీస్ని కాదు కొనియాడేది, కృప చూపిస్తున్న వాడిని కొనియాడాలి. గుర్తుపెట్టుకోవాలి. కొన్నిసార్లు మనం మర్చిపోతూ ఉంటాం. శ్రమ వచ్చినప్పుడు ప్రభువా ప్రభువా అంటాం, బాధ వచ్చినప్పుడు అంటాం, అనారోగ్య పరిస్థితులు అంటాం. కానీ జీవితాంతం మర్చిపోకూడదు. జీవితాంతం సాక్షిగా ఉండాలి. హల్లెలూయా. జీవితాంతం ఆ మేళ్లను జ్ఞాపకం చేసుకుంటూ కృపను కొనియాడుతూ ఉండాలి. ఎగతాళి చేస్తారు, ఆరిపోయాం అనుకుంటారు, ఇక మన పని అయిపోయింది అనుకుంటారు, ఇక మీరు పైకి రారు అనుకుంటారు, వీళ్ళు బతకరు అనుకుంటారు. ఎగతాళి చేయబడిన అనుభవములో నుండే కృప వెంబడి కృప పొందటం విశ్వాసి యొక్క లక్షణం. అది గుర్తుపెట్టుకోవాలి. కొన్నిసార్లు మా వల్ల కాదండి అంటాం. నిజంగానే మన వల్ల కాదు, ఎందుకంటే మనం మనుషులు కాబట్టి. ఆయన కృప చూపిస్తే ఒకవేళ నేను చేయగలను, ఆయన కృప చూపిస్తే నేనేమైనా నిలబడగలను, అంతే మనం చెప్పాల్సింది. ఇంకా ముందుకు వెళదాం. మూడో వచనం, కీర్తన కింద మూడో మూడో వచనం.
మా దేవుడు ఆకాశమందున్నాడు, తనకి తనకి ఇచ్చవచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు.
ఆయన ఎక్కడున్నాడు? ఆకాశంలో ఉన్నాడు.
ఆకాశమందు.
ఆయనకిష్టమైనట్లు చేస్తాడు, ఆయనకిష్టమైనట్లు చేస్తాడు, అనుమతిస్తాడు. ఎందుకు ఇలా జరిగింది మనకేం తెలుసు? మనకు తెలిస్తే మనలాగానే చాలా చేసుకునేవాడు, మనకి ఇష్టమైనట్టు చేసుకునేవాడు. ఎందుకు ఇలా జరిగింది మనకేం తెలుసు? దేవుడు అనుమతిచ్చాడు, మనకు తెలియదు. మన దేవుడు ఆయన మనల్ని సృజించాడు, తల్లి గర్భంలో రూపింపక ముందే మనల్ని చూశాడు, మనల్ని ఎన్నుకున్నాడు, మనల్ని కలుగు చేశాడు. కలుగు చేసిన విధము చూడగా నాకు ఆశ్చర్యం కలుగుతుంది అన్నట్లుగా కీర్తనాకారుడు ఇక్కడ జ్ఞాపం చేసుకున్నట్లయితే ఆయనకు ఇష్టమైనట్లు చేస్తాడు. తర్వాత
వారి విగ్రహములు వెండి బంగారువి, అవి మనుష్యుల చేతి పనులు. వాటికి నోరుండియు పలుకవు, కనులుండియు చూడవు, చెవులుండియు వినవు, ముక్కులుండియు వాసన చూడవు, చేతులుండియు ముట్టుకొనవు, పాదములుండియు నడవవు, గొంతుకతో మాటలాడవు.
గమనించండి, చూడండి,
వాటిని చేయువారును వాటి యందు నమ్మిక ఉంచువారందరును వాటి వంటి వారై ఉన్నారు.
అర్థమైందా? మరియమ్మ బొమ్మ చూసి దండం పెడితే కుదరదు, కొబ్బరికాయ కొడితే కుదరదు. యేసు ప్రభు బొమ్మ చూసి దండం పెడితే కుదరదు. యేసు ప్రభు ఫోటో దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే మరి మన దేవుడి గురించి మాట్లాడుకుందామండి, ఎవరో దేవుడి గురించి మనకెందుకు, అవునంటారా కాదంటారా? మరియమ్మను పెట్టుకొని ఫోటో దగ్గరికి వెళ్ళి, లేక యేసు ప్రభు ఫోటో పెట్టుకొని, లేకపోతే ప్రభునందు నిద్రించిన సాక్షి చేసులు దుంపల గంగాధర గారు ఫోటో దగ్గరికి వెళ్ళి దండం పెడితే కుదరదు, ప్రార్థన చేస్తే కుదరదు. చర్చి ముందుకొచ్చి ఒక దండం కొట్టుకొని పిత్ర పుత్ర పవిత్రాత్మ ఆమేనంటే కుదరదు, ప్రార్థన వినడు. ఎందుకంటే విగ్రహము అంటే వెండితో చేయబడింది, అది రాగితో చేయబడింది, అది ఇత్తడితో చేయబడింది, అది కర్రతో చేయబడింది. కాబట్టి అది చేసిన వాడు మనిషే. అవి మాట్లాడదు, అది నడవదు, చేతులతో తాకదు, మాట్లాడదు, చూడదు, కదలదు. అది చేసిన వాడు కూడా దాని వంటి వాడే అంటే అది కర్ర గట్టిగా ఉంటుంది, అది ఇనుము గట్టిగా ఉంటుంది, అది వెండి గట్టిగా ఉంటుంది, అది బంగారము గట్టిగా ఉంటుంది, అది కదలదు అంటే కఠినంగా ఉంటుంది. అలాగే దాన్ని నమ్ముకున్న వారు కూడా జాలి, దయ, కనికరం, ప్రేమ ఉండదు వాళ్ళకే, దాన్ని నమ్ముకున్న వారు కూడా. కానీ మనకన్నా ఎక్కువ లక్ష వెయ్యి నూట పదహారులు అన్నదానానికి ఇస్తున్నారు. మీరు ఎవరైనా ఇచ్చారు ఎప్పుడన్నా? చరిత్ర సృష్టించారు ఎప్పుడైనా టీజీఆర్ ట్రస్ట్కి ఇచ్చి? Just like joke, don't worry, ఏం బాధపడమాకు, don't don't mind it please. పేపర్లో మనం చూస్తూ ఉంటాం కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. అన్నదానంలో ఎవరు భోంచేస్తున్నారు అక్కడ? భక్తులు. భక్తులు చేయడానికి లక్ష వెయ్యి నూట పదహారులు. అలాగే బంగారం ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ చూడండి, దాన్ని చేసిన వారు కూడా దాని వంటి వారే ఉన్నారు. ఎందుకు చేస్తున్నారంటే ఇన్కమ్ ట్యాక్స్ నుంచి బయటికి రావడానికి, పేపర్లో పట్టానికి. అది ఒక మొక్కుబడి మాత్రమే, ప్రతిసారి చేయరు. గుడి కనపడింది, దండం కొట్టాడు, పక్కెళ్ళాడు, సిగరెట్ ఎగిలి ఇచ్చాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఎక్కడున్నా ఎటు వెళ్ళినా దేవుడు మనలో ఉన్నాడు, మనతో ఉన్నాడు. నీవు నమ్ముకున్నవాడు కనిపించనివాడు. వాళ్ళు కనపడే దాన్ని నమ్ముతున్నారు, మనము కనపడని దేవుణ్ణి నమ్ముతున్నాం. గుండెలో నుండి మనం ఆరాధిస్తున్నాం, హృదయములో పెట్టుకున్నాం మనం. హృదయములో లోపల నుండి వస్తుంది పాట, హృదయ గుండె లోతుల్లోంచి వస్తుంది ఆరాధన. అందుకే నన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఎనిమిదవ వచనం,
ఇశ్రాయేలులారా, యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడెము.
ఇశ్రాయేలులారా, జస్ట్ జస్ట్ వెయిట్. ఇర్మియా గ్రంథం ఒకసారి చూడండి. ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనం. ఇరవై తొమ్మిది పదమూడవ వచనం, మీరు నన్ను వెదకని ఎడల,
మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయని ఎడల
పూర్ణ మనస్సుతో నన్ను విచారించిన ఎడల
మీరు నన్ను కనుగొందురు.
మీరు నన్ను కనుగొంటారు.
నన్ను నేను మీకు కనపర్
హృదయముతో వెతికితే మీరు నేను మీకు మీరు కనుగొంటారంటే, ఆదివారం బైబిళ్ళు దుమ్ము దులిపి చక్కగా చక్కగా నీట్గా తుడుచుకొని ఆదివారం చర్చికి వచ్చేస్తే దేవుణ్ణి వెతికినట్లు కాదు, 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 కాదు.
ఎప్పుడు ఎక్కడైనా ఎప్పుడైనా దేవుణ్ణి హృదయముతో వెదకాలి, ఆశతో వెదకాలి. దేవుడు ఎప్పుడైనా నీతోనే ఉంటాడు. ఇక్కడ మందిరానికి వచ్చిన ఆదివారమే ప్రార్థనలో ఇక్కడ పాస్టర్ కనపడిన చోటే ఉంటాడని భ్రమపడద్దు. ఇది సహవాసం. ఇది ఒక సహవాసముగా కలిసి సహవాసం చేయడానికి, వాక్యముని బలపడడానికి, అర్పణలు అర్పించడానికి, ప్రభు వలలో పాల్గొనడానికి. కానీ ఎప్పుడూ కూడా హృదయములో ఆయన ఉండాలి, వెతకాలి, ఆత్మతో వెదకాలి. మనస్సు పెట్టి వెదికే వారికి దొరుకుతాడు. ఆదివారం ఒకరోజు ప్రార్థన చేసుకొని మళ్ళీ సోమవారం నుండి శని వరకు ఆయనతో సంబంధం లేకుండా బ్రతికేవాడు క్రైస్తవుడు కాడు. ఇంకొక వాక్యం అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదవండి. ద్వితీయోపదేశ కాండము, ద్వితీయోపదేశ కాండము, ద్వితీయోపదేశ కాండము అంటే రెండవసారి మాట్లాడుతున్నాను అర్థం. ద్వితీయోప ద్వితీయోపదేశ కాండము. కమా చదవండి, నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. ఎంతసేపు? పాత నిబంధన నాలుగో పుస్తకం.
అయితే అక్కడ నుండి నీ దేవుడైన యెహోవాను మీరు వెదకిన ఎడల నీ నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆ- వెదకునప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును.
ఎలాగో పూర్ణ హృదయముతో, పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. ఏమండి, పలానా చోట పెద్ద చర్చి ఉంది చూసారా అంటారు ఎవరైనా. ఏ సమయంలో చూసేప్పుడైనా? ఓకే, ఏ చర్చి, ఎంత చర్చి? అవో అయితే ఈయన ఈయన చాలా అని కలిపాడు, చాలా పెద్దది. ఎన్ని కోట్లు? నూట యాభై కోట్లు. అక్కడ పెద్ద దేవుడు ఉంటాడు కదా. ఈ షాలోమ్ ఫెలోషిప్లో చిన్న దేవుడు ఉంటాడా? నా కాదు కదా, కాదు కాదు. డబ్బుంటే కట్టొచ్చు గోడలు, కలప కట్టుకోవచ్చు ఆర్థిక పరిస్థితులు బట్టి. అలా కాదు, బాగా అర్థం చేసుకోవాలి. శామెనలో, పాకలో, పూరిపాకలో, చెట్ల కింద ఉన్న వాళ్ళని తక్కువగా చూసే దేవుడు ఈ దేవుడు కాదు. బిల్డింగ్లో ఏసీ హాల్లో కూర్చున్న రిచ్ పీపుల్ ఈ షాలోమ్ ఇవాంజలికల్ ఫెలోషిప్ అని పొగిడేవాడు కాదు. అలా చూసేవాడిని దేవుడు ఎలా అంటారు? కాదు, దేవుడు కాదు. ఎక్కడైనా ఈ పూర్ణ హృదయంతో ఆయన నువ్వు వెతకాలి. వెతకడం అంటే ఆసక్తి నీలో ఉండాలి. అప్పుడు నీకు దేవుడు ప్రత్యక్షమవుతాడు. ఇశ్రాయేలు ఇశ్రాయేలు వంశస్థులారా అంటే ఎన్నిక చేయబడిన విశ్వాసులారా, సంఘమా, దేవుడి పిల్లలారా, మీరు ఆయన నమ్ముకోండి. మీ నమ్మకం పక్కకి వెళ్ళిపోతుంది. ఇక్కడ తర్వాత నాడు అహరోను వంశస్థులారా అంటే యాజకులారా, యాజక సేవ సమూహమా, మీరు నమ్మకం లేని వారుగా ఉన్నాడు. దేవుడున్నా మీరు నమ్మకం లేని వారుగా బతుకుతున్నారు. కాబట్టి మీరు ఏం చేయాలి?
యెహోవాను నమ్ము నమ్ముకొనుడి.
యెహోవాను నమ్ముకోండి. మీకు అర్థమైందా? ఎనిమిదో వచనం అర్థమైందండి? ఎనిమిదో వచనం, ఇశ్రాయేలు యెహోవాను నమ్ముకోండి. అహరోను వంశం మీరు యెహోవాను నమ్ముకోండి. మీరు మనుషుల ముందు ఏడవద్దు, దేవుడి ముందు ఏడుపు నీవు ఏడుపు ఉండాలి. మనుషుల ముందు నువ్వు పొగడొద్దు, దేవుడు నువ్వు పొగడాలి, దేవుడు నువ్వు మహిమపరచాలి. ఆయన నామంలో ప్రార్థన చేస్తున్నావు, ఆయన నామంలో ఆరాధిస్తున్నావు, ఆయన నామములో పరిచర్య చేస్తున్నావు. కూరగాయలు కోసేవాళ్ళు సనగకూడదు, కూరగాయలు కోసేవాళ్ళు అలసట రాకూడదు, స్తుతిస్తూ కూరగాయలు కొయ్యాలి. అంట్లు తోమేవాళ్ళు మీరు చెప్పకూడదా కొద్దిగా మాట? స్తుతిస్తూ పాటలు పాడుతూ, బయటికి పాడపోయినా మైక్ ఇవ్వపోయినా మీకు వాయిద్యాలు లేకపోయినా వెనకాల అంతరంగంలో స్తుతిస్తున్నాం పరిచర్యని బట్టి. ఏదో కానుకేసామని ఒక సిరిగిపోయిన నోటేయటం కాదు, ఇది దేవుడికి వేస్తున్నా దృక్పథం ఉండాలి. నువ్వు మోసపోతున్నావు, నీవు అవమాన పాలవుతావు జీవితాంతం. సహోదరుడా, నీకు లెక్క లేకపోతే అసలు వేయటం మానేసే కానీ అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకండి. చిల్లర దేవుళ్ళలాగా చూడకండి. మీరే నష్టపోతారు, మీరే దెబ్బతింటారు పిచ్చ పిచ్చ పనులు చేస్తే. ఏ షాప్ వాడు తీసుకుని అన్నాడనా దీనిలో పడేసావు అంటే షాప్ వాడిని మోసం చేయలేకపోయావా, దేవుడిని మోసం చేస్తున్నావు? రాస్కెల్, not joke, సీరియస్గా తీసుకోవాలి. దేవుడు అవమానపరచకూడదు. దేవుడు హృదయాంతరంగమును ఎరిగేవాడు. తర్వాత వచనం చదవండి, కీర్తనల గ్రంథం నూట ఇర నూట పదిహేను పదో వచనం.
అహరోను వంశస్థులారా, యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడము. యెహోవా యందు భయభక్తులు గల వారులారా, యెహోవా యందు నమ్మికయుంచుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడము. యెహోవా మమ్మును మర్చిపోలేదు,
యెహోవా మమ్ములను మరిచిపోలేదు,
ఆయన మమ్మును ఆశీర్వదించును. ఆయన ఇజ్రాయేలీలను ఆశీర్వదించును.
ఆశీర్వదించెను. ఈ ఇలాంటి మాటలు ఎవరు మాట్లాడతారో తెలుసా? ఇప్పుడు చదివినటువంటి వాక్యం రెఫరెన్స్ ఎవరు మాట్లాడతారు వెంకటేశ్వరరావు గారు?
ఎవరు మాట్లాడితే తెలుసా? దేవుడికి దగ్గరున్న వ్యక్తి మాట్లాడే మాటలు ఇవన్నీ. దేవుడికి దగ్గరగా ఉండే వ్యక్తులు మాట్లాడే మాటలు ఏంటో తెలుసా? దేవుడు మమ్మల్ని మర్చిపోలేదు, పట్టించుకుంటున్నాడు. దేవుడికి దూరమైన వ్యక్తులు ఏం మాట్లాడతారో తెలుసా? మా దరిద్రం అండి, మా కర్మ, మా బ్యాడ్ లక్, మా కర్మ, మా పొజిషన్ బాగోలేదు, మాకంతా బ్యాడ్ నడుస్తుంది అంటారు. ఇద్దరికున్న వ్యత్యాసం గమనించారా? దేవుడికి దగ్గరున్న వాళ్ళు ఏమంటారు? ఆయన మమ్మల్ని మర్చిపోలేదు, మేమే మర్చిపోయాం చాలా సందర్భాల్లో. ఆయన మమ్మల్ని పట్టించుకుంటున్నాడు, కానీ మేమే ఆయన్ని పట్టించుకోవట్లేదు, చాలా సందర్భాల్లో వదిలిపెట్టేశాం, మేమే దూరం అయిపోయాం. కానీ ఆయనకి దూరం అయిపోయిన వ్యక్తులు ఇలా అంటారంట, ఎందుకంటే మా జాతకం బాగోలేదు అంటారంట. ఏదోనంటే మా బ్యాడ్, మా కర్మ, మా దరిద్రం, ఇక మేము పైకి రాలేము, ఇక ఇంతే మా బతుకులు అని అనేవాళ్ళు ఎవరు అంటే చక్కగా పోల్చుకోండి. మీలో ఎవరైనా ఉంటే మీరు దేవుడికి దూరంగా జీవిస్తున్నారు అని అర్థం. దేవుడు ఎవరికి దూరముగా ఉండేవాడు కాదు, సమీపస్తుడే. అదే సందర్భంలో నువ్వు దూరం అయిపోయావు కాబట్టి నీవు అలాంటి మాటలు మాట్లాడుతున్నావు. రే సహోదరుడా సహోదరి, మాకు కాదు యెహోవా, మాకు కాదు. మరి ఎవరికి? ఎవరికి? నోరు తెరిచి చెప్పండి, ఎవరికి? కృపా సత్యమును బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక. దేవుడు సహాయం చేశాడు. ఇప్పటి వరకు కళ్ళు తిరుగుతుండే, నేను చూస్తున్నాను. కళ్ళు తిరిగి తిరిగి అలవాటు పడి ఎక్స్పీరియన్స్ వచ్చి సీనియర్ని అయిపోయాను కాబట్టి కాస్త ఇలా ఇలా దాన్ని జయించగలిగాను. కిరణ్ బేడి యుద్ధమో యెహోవాదే. దేవుడు కృప చూపిస్తున్నందుకు ఆయనకే మహిమ చెల్లిస్తూ ఆరాధనలోకి వెళదాం. ఆమేన్.